తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం మొగరాల దామల చెరువు, పాకాల కావలివారిపల్లి పలుచోట్ల ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ 53వ జన్మదిన వేడుకలు జనసేన పార్టీ మండల అధ్యక్షులు తలారి గురునాథ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భారీ కేక్ కట్ చేసి జన సైనికులు అభిమానుల మధ్య కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి బాణాసంచా పేల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పాకాల మండల జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. జై జనసేన, జై జనసేన, జై జనసేన.